నమస్తే DCP. నేను ఇంతవరకు ఎవరికి నమస్కారం చేయలేదు, మొట్టమొదటిసారిగా నీకే నమస్కారం చేస్తున్నా.
ఎవరు నువ్వు?
రంజిత్, రంజిత్ సింగ్. ఈ ఏరియాకి ఏ కొత్త పోలీస్ ఆఫీసర్ వచ్చినా ముందుగా మమ్మల్ని కలవాలి. అలాంటిది మేము కబురు పెట్టినా రాలేదంటే నీకెంత పొగరు.
నువ్వు కబురు పెట్టగానే నా డ్యూటీ మానుకొని నీ దగ్గరికి రావటానికి నువ్వేమైనా నా పై ఆఫీసర్వా లేక హోమ్ మినిస్టర్వా?
అంతకన్నా పవరున్నవాణ్ణి. హోమ్ మినిస్టర్ ఏంటి, నేను కబురు పెడితే నీ ఓల్డ్ డిపార్ట్మెంట్ మొత్తం నా ఇంటి గేటు ముందు నుంచుంటుంది. చూడు DCP, రౌడీజం లేకుండా రాజకీయం చేయలేం, పోలీస్ పవర్ లేకుండా గూండాయిజం చేయలేం.
ఇంతకీ నువ్వు చెప్పేదేమిటో నాకు అర్థం కావడం లేదు. నువ్వు చెప్పాలనుకున్నది ఏమిటో సూటిగా చెప్పు.
ఇందులో అర్థం కాకపోవటానికి ఏముంది? ఇంతకు ముందున్న DCPకి మాకు ఏ పని చేసినా 20% ఇచ్చాం, నీకు కూడా అలానే ఇస్తాం. చాలదంటే చెప్పు, 30% ఇస్తాం.
అలా తీసుకోవటాన్ని ఏమంటారు?
మాలాంటి వాళ్ళు తీసుకుంటే రౌడీ మామూలు అంటారు, అదే మీలాంటి ఆఫీసర్లు తీసుకుంటే లంచం అంటారు. టోటల్గా చెప్పాలంటే దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవటం అంటారు.
ఇంతకీ మీరిచ్చే లంచం తీసుకొని నేను మీకేం చేయాలి?
అలా అడిగావు బాగుంది. ఈ సిటీలో మా మనుషులు ఏం చేసినా నువ్వు పట్టించుకోకూడదు.
ఏమి చేసినా అంటున్నావు, ఏం చేస్తారండి?
మర్డర్లు చేస్తాం, మానభంగాలు చేస్తాం, మారణ హోమాలు సృష్టిస్తాం.
మేము ఏం చేసినా నువ్వు పట్టించుకోకూడదు. ప్రస్తుతానికి నీ కస్టడీలో ఉన్న మా మనుషులను వదిలిపెట్టు. ఏమంటావు?
ఏమంటానా? నిన్ను కూడా సెల్లో వేసి చెప్పకూడదు తినిపిస్తానంట.
రే DCP Tulasiram.
Yes Ram Tulasiram, DCP Tulasiram. ఏయ్, పోలీస్ అంటే ఏమనుకుంటున్నారా? మీ రౌడీజానికి గవర్నమెంట్ ఇచ్చే లైసెన్స్ బిల్ అనుకుంటున్నారా? మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేయటానికి? ఇప్పటి వరకు నీ గురించి నువ్వు చెప్పావు, నీ జాతకం నేను చెప్తా. నీలాంటి గూండాల్ని ఆడుకోవడానికి సింహం లాగొచ్చా. దమ్ముంటే నాతో ఢీకొని నీ సత్తా ఏంటో చూపించు.
రే DCP, ఇక్కడ రంజిత్ సింగ్ చెప్పిందే చట్టం, చేసేదే న్యాయం. హత్యలు చేయడం నా వృత్తి, నా అది కాదని నా దారి కడ్డు వచ్చిన వాణ్ణి నడి రోడ్డు మీద అడ్డంగా తెగ నరకటం నా హాబీ. మర్యాదగా మాతో రాజీకొచ్చి చెయ్యి కలిపితే చెలిమి చేస్తాం, లేదంటే నీ తలనే తీస్తాం.
డాక్టర్, డాక్టర్, ఇంజనీర్, ప్రిన్సిపల్ ఇలాంటి ఉద్యోగాలు ఎన్ని ఉన్నా అవేవి కాదని ఈ DCP ఉద్యోగాన్ని ఎందుకు ఎంచుకున్నాను తెలుసా? నీలాంటి గూండాల గుండెల్ని చీల్చడానికి.
ఈ ఏరియాకి కొత్త కదా, మా గురించి అలా మాట్లాడుతున్నావు.
ఈ ఏరియాకి కొత్త కావచ్చు, కానీ నీలాంటి గుండాలతో ఆడుకోవడానికి పాతవాణ్ణే.
రే DCP, రెచ్చిపోతున్నావు, చచ్చిపోతావు.
రెచ్చగొట్టింది నువ్వు, అయినా బ్రతికి పొమ్మంటున్నాను.
మరొక్కసారి చెబుతున్నా, నీ కస్టడీలో ఉన్న మా మనుషుల్ని వదిలిపెట్టు, లేదంటే ఈ సిటీ కోడి కూతతో కాదు తెల్లారేది, నీ చావు కేకతో తెల్లారుతుంది.
ఆ చావు ఎంత భయంకరంగా ఉంటుందో తెలుసా? నీ చావు కల్లారా చూశాక నీ ఓల్డ్ డిపార్ట్మెంట్ మొత్తం భయభ్రాంతులు చెందుతుంది. నీ చావు కల్లారా చూశాక ఎవ్వడికి పోలీస్ అవుదామన్న ఆలోచనే రాకూడదు.
గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం నుదురుపాడు గ్రామం శివాలయం పక్కనే నా ఇల్లు. దొరదారిలో వచ్చినా సరే, దొడ్డిదారిని వచ్చినా సరే, బాంబులతో వచ్చినా సరే, పరిసలతో వచ్చినా సరే, ఒక్కడిగా వచ్చినా సరే, 100 మందితో వచ్చినా సరే, నీ ఇష్టం. ఎక్కడైనా సరే, ఎప్పుడైనా సరే, ఎనీ టైం రావచ్చు. వచ్చి నా తల్లో ఒక్క వెంట్రుక పీకు చాలు. నీ దాదాగిరికి మెచ్చి నా ఉద్యోగానికి రాజీనామా చేసి ఈ సిటీ వదిలి వెళ్ళిపోతా. అదే నువ్వు పీకలేకపోతే నువ్వు కొజ్జావని ఒప్పుకొని ఈ సిటీ వదిలిపెట్టి నా కంటికి కనిపించినంత దూరం నువ్వు పారిపోవాలి.
పెద్ద హీరోలా రెచ్చిపోకు, చచ్చిపోతావు. నీ తల్లో వెంట్రుకను కాదురా, ఆ తలనే తీస్తా. అలా తీయలేని రోజున నువ్వు చెప్పిన షరతులు ఒప్పుకొని ఈ రంజిత్ ఈ సిటీ వదిలి వెళ్ళిపోతాడు. ఈ రంజిత్ పిడికిలి బిగించి కత్తి పట్టాడంటే పొమ్ములు తిరిగిన మనగాడైనా సరే కాటికి పోవలసిందే.
This is my police stand. Lathi నుంచి AK-47 దాకా పట్టుకున్న దమ్మున్న పోలీస్ స్టాండ్. పిడికిలు బిగించి ఒక్కటిచ్చానంటే ఎముకలు ఎముకలు పిండి పిండి అయిపోవాల్సిందే. Out, get out.
ఇక నిన్ను ఆ భగవంతుడే కాపాడాలి. వస్తా, మళ్ళా వస్తా, వచ్చి నీ అంతు తేలుస్తా.
ఏ నీకు చేతనైంది నువ్వు చేసుకోపో.